నరాలు తెగే ఉత్కంఠ, బాల్ బాల్కు ఏం జరుగుతుందోనన్న టెన్షన్, క్షణక్షణం సినిమా క్లైమాక్స్ ను తలపించే సీన్. ఇండియా గెలుస్తుందా, కప్పు తెస్తుందా అన్న ఉత్కంఠ. చివరికి ఇండియానే విక్టరీ కొట్టేసింది. ఆసియా కప్ విజేతగా నిలిచింది. ఫైనల్లో చిరకాల ప్రత్యర్థి పాక్ను చిత్తు చేసింది. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, 9వసారి ఆసియా కప్ను పట్టేసింది టీమిండియా. దాయాది దేశం పాక్తో మ్యాచ్ ఎప్పుడు జరిగినా ఒక్కసారిగా పూనకాలు తెచ్చుకునే భారత ఆటగాళ్లు ఆసియా కప్ ఫైనల్లోనూ చెలరేగిపోయారు. తక్కువ స్కోరే లక్ష్యమైనప్పటికీ కీలక వికెట్లు పడ్డ వేళ మోయలేని ఒత్తిడిని తట్టుకుని భారత బ్యాటర్లు విజృంభించారు. స్టేడియంలోని ప్రేక్షకులతో పాటు ప్రపంచవ్యాప్తంగా టీవీలకు, ఫోన్లకు అతుక్కుపోయిన అభిమానులు మునివేళ్లపై నిలుచొని మ్యాచ్ను ఆసాంతం చూసిన వేళ భారత్ మరోసారి దాయాది దేశాన్ని మట్టి కరిపించింది. 5 వికెట్ల తేడాతో గ్రాండ్ విక్టరీ కొట్టింది. ఆసియా కప్లో తమకు ఎదురే లేదని భారత్ మరోసారి ఘనంగా చాటి చెప్పింది. భారత్ పాకిస్తాన్ టైటిల్ పోరు అసలైన క్రికెట్ మజాను అభిమానులకు అందించింది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఫైనల్ పోరులో దాయాది జట్టుపై టీమిండియా 5 వికెట్ల తేడాతో నెగ్గింది. తొలుత బౌలర్లు విజృంభించడంతో పాక్ 19.1 ఓవర్లలో 146 పరుగులకే ఆలౌటైంది. అనంతరం బ్యాటింగ్ దిగిన భారత్ 19.4 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. తిలక్ వర్మ అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. శివం దూబే చెలరేగాడు. 147 పరుగుల స్వల్ప లక్ష్యంతో బ్యాటింగ్ దిగిన భారత్కు ఆదిలోనే షాక్ తగిలింది. ఈ టోర్నీలో సూపర్ ఫామ్లో ఉన్న అభిషేక్ శర్మ 5 రన్స్కే పెవిలియన్ చేరాడు. ఫహీమ్ అష్రఫ్ బౌలింగ్ రవూఫ్ కు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన సూర్య కూడా 1 రన్ చేసి షహీన్ అఫ్రీది బౌలింగ్లో సల్మాన్ అఘాకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక టీమిండియా 20 పరుగుల వద్ద మూడో వికెట్ కోల్పోయింది. ఫహీమ్ అష్రఫ్ బౌలింగ్లో 4వ ఓవర్ చివరి బంతికి రవూఫ్ కు క్యాచ్ ఇచ్చి గిల్ పెవిలియన్ చేరాడు. దీంతో భారత్ 4 ఓవర్లకు ముగిసేసరికి 25 రన్స్ చేసి 3 కీలక వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ దశలో క్రీజులోకి వచ్చిన సంజు శాంసన్తో కలిసి తిలక్ వర్మ ఇన్నింగ్స్ను నిర్మించాడు. అడపాదడపా బౌండరీలతో వీరు స్కోర్ బోర్డును ముందుకు కదిలించారు. 10 ఓవర్లకు భారత స్కోర్ 58 పరుగులే చేసింది. ఈ జోడీ ప్రమాదకరంగా మారుతున్న తరుణంలో జట్టు స్కోర్ 77 పరుగుల వద్ద అబ్రార్ బౌలింగ్లో శాంసన్ క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో 52 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. శాంసన్ అనంతరం కొంచెం స్కోర్ నెమ్మదించింది. అయితే 15వ ఓవర్లో భారత బ్యాటర్లు జూలు విదిలించారు. హారిస్ రవూఫ్ బౌలింగ్తో తొలుత దూబే 4 బాదగా అనంతరం తిలక్ వర్మ ఒక 4 6 కొట్టాడు. దీంతో ఈ ఓవర్లో 17 పరుగులు వచ్చాయి. 15 ఓవర్లు పూర్తయ్యేసరికి భారత్ 4 వికెట్లు కోల్పోయి 100 పరుగులు చేసింది. 16వ ఓవర్ తొలి బంతికి దూబే 6 బాదాడు. ఈ ఓవర్లో చివరి బంతికి తిలక్ సింగిల్ తీసి అర్ధశతకం నమోదు చేశాడు. ఈ ఓవర్లో మొత్తం 11 పరుగులు వచ్చాయి. దీంతో విజయ సమీకరణం 4 ఓవర్లలో 36 పరుగులుగా మారింది. 17వ ఓవర్లో కేవలం 6 పరుగులే రావడంతో మ్యాచ్ ఉత్కంఠగా మారింది.
అయితే 18వ ఓవర్ చివరి బంతికి దూబే సిక్స్ బాదాడు. దీంతో ఈ ఓవర్లో మొత్తం 13 పరుగులు వచ్చాయి. భారత విజయలక్ష్యం 12 బంతుల్లో 17 పరుగులుగా మారింది. 19వ ఓవర్లో చివరి బంతికి దూబే భారీ షాట్ కొట్టగా షహీన్ అఫ్రీది బౌండరీ వద్ద క్యాచ్ అందుకున్నాడు.